ఈరోజైతే సూపర్ డూపర్ హార్వెస్ట్ అనమాట. మా ఇంట్లో ఉన్న నారింజ చెట్టు చాలా చాలా పెద్దది. ఆ నారింజ చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో అసలు చెట్టుకు చూస్తే కాయలే కనిపించట్లేదు, కానీ కోస్తే మాత్రం ఇన్ని కాయలు వచ్చాయి. ఇంకా చాలా చాలా కాయలు ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నారింజకాయలు కోద్దాం. పెద్ద పెద్ద కాయలు, మన సొంత చెట్టు అన్నమాట. చాలా పెద్ద చెట్టు. ఆ కాయలు చూస్తే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటాయన్నమాట. రూపాయి ఖర్చు పెట్టకుండా నారింజకాయలు అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. మనకు సొంత చెట్టు ఉంటే ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. చూడండి మన చెట్టు ఎలా ఉందో. కాయలు కోస్తున్నారు, కోసేసారు కూడా ఆల్మోస్ట్.
పక్కన మేము చిక్కుడుకాయలు కోస్తున్నాము. ఈలోగా మా అమ్మగారు ఒక అబ్బాయిని పిలిచి పైకి ఎక్కించి కోయించారనమాట. పైకైతే ఏం కనిపించట్లేదు, అక్కడక్కడ గుత్తులు కనిపిస్తున్నాయి, కానీ లోపల కోస్తే చాలా చాలా కాయలు ఉన్నాయి, చాలా పెద్ద కాయలు ఉన్నాయి. ఇవైతే చిన్నవన్నమాట, ఇవి కోయలేదు. పెద్ద కాయలు అయితేనే మనం ఎలా యూజ్ చేసుకున్నా అవి బాగుంటాయి. చిన్న కాయలు అయితే ఆ పులుపు కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవి నారింజ కాయలు, కరెక్ట్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. మేమైతే చాలా తక్కువగా వాడతాము, ఎందుకంటే ఇంట్లో ఉంటే వాడబుద్ధి అవ్వదు కదా. ఇంట్లో మనకి ఏది ఉన్నా సరే అది దాని మీద ఎక్కువ మక్కువ ఉండదు కదా. కానీ ఇలా వచ్చినప్పుడైతే తప్పకుండా మా అమ్మగారు అయితే కోయిస్తారు. ఒక పక్క చిక్కుడుకాయలు కోసాము. ఇవి చూడండి ఎంతెంత పెద్ద కాయలు ఉన్నాయో. బయట మార్కెట్లో అమ్మే కాయలు ఎంతెంత సైజు ఉంటాయో అంత సైజు ఉన్నాయి. చాలా పెద్ద కాయలు. కలర్ చూసారు కదా, చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది. అది కూడా మనం మందులు వేయకుండా పెంచుకున్న కాయలు. ఈ నారింజ కాయలు మనం ఎంత వాడినా మనకి హెల్త్ వైజ్ బెనిఫిట్సే తప్ప నష్టం అనేది ఉండదు. కర్రీస్లో కూడా యూజ్ చేయొచ్చు, రసంలా తాగొచ్చు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇవి మీకు చూపిస్తున్నందుకు. మా ఇంట్లో ఏమి కోసిన చిక్కుడుకాయలైనా, లీఫ్ వెజిటేబుల్స్ అయినా, ఇలా నారింజకాయలైనా ఏవైనా సరే బకెట్స్తో కోస్తారు మా అమ్మగారు. అన్ని వస్తాయి అన్నమాట, ఎక్కువ ఎక్కువ వస్తాయి. చిన్న చిన్న హార్వెస్ట్లు కాదు మనవి, చాలా చాలా పెద్ద పెద్ద హార్వెస్ట్లు. మరి ఈ హార్వెస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హార్వెస్ట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.